బాలాపూర్ గణేశుని లడ్డు వేలంపాటలో ముప్పై ఐదు లక్షల రూపాయలు పలికింది. మొత్తం ముప్పై ఎనిమిది మంది భక్తులు లడ్డు దక్కించుకోవాలని చూడగా, లింగాల దశరథ్ గౌడ్ అనే వ్యక్తి ముప్పై ఐదు లక్షల రూపాయలకు లడ్డూను దక్కించుకున్నారు. గత ఏడాది కంటే ఈసారి నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేల రూపాయలకు అధికంగా పలకడం విశేషం. వేలం ముగియడంతో బొడ్రాయి నుంచి ఊరేగింపు తిరుగు ప్రారంభమైంది. బాలాపూర్ గణేష్ను ట్యాంక్ బండలో నిమజ్జనం చేస్తారు. Kattamaisamma, Keshavagiri, Chandrayangutta cross road, Charminar, Afzalgunj, M J market, Abids G P O, Liberty, Ambedkar విగ్రహం మీదుగా ట్యాంక్ బండ్కు బాలాపూర్ గణేష్ శోభాయాత్ర చేరుకోనుంది.
గత కొన్ని సంవత్సరాలుగా లడ్డూని ఇస్తున్నటువంటి ఉమామహేశ్వర ఉమామహేశ్వరరావు హనీ ఫుడ్స్ వారికి బగ్గి ముందుకోవాలన్నా కొంచెం బగ్గి పోలీస్ వారు సహకరించి బగ్గీని కొంచెం ముందు తీసుకోవాలి.
దయచేసి ఆ బగ్గీకి స్థలం ఇవ్వండి, కొంచెం ముందుకెళ్తుందండి. లింగాల దశరథ్ గారు ముప్పై ఐదు లక్షలు మూడోసారి. లింగాల దశరథ్ గారు ముప్పై ఐదు లక్షల రూపాయలకి ఈ లడ్డూను దక్కించినందుకు వారికి, వారి కుటుంబ సభ్యులకి అష్టైశ్వర్యాలు కలిగించాలని ఆ భగవంతుని కోరుకుంటూనే ఉన్నాము.
లింగాల దశరథ్ గౌడ్ గారు ముప్పై ఐదు లక్షల రూపాయలకు బాలాపూర్ గణనాథుని యొక్క లడ్డూను దక్కించుకున్నారు. వారికి ఉత్సవ సమితి తరఫున సన్మానం చేయడం జరుగుతుంది. పోలీస్ వారు దయచేసి.
జై బోలో గణేష్ మహారాజకి, జై బోలో గణేష్ మహారాజకి. ఇక్కడ బాలాపూర్ గణేష్ లడ్డు కోసం గత ఆరు సంవత్సరాల కష్టపడుతున్నాను, కంటిన్యూగా వస్తూనే ఉన్నా. ఇవాళ భగవంతుడు ఇవాళ దయదలిచి నాకు వచ్చింది. ఎంతో సంతోషంగా ఉందన్న, హ్యాపీగా ఉంది చాలా. మా పిల్లలు అందరూ వెయిట్ చేస్తారంతా, అందరికీ కలిసి అంద అందరికీ ధన్యవాదాలు అన్న.